హాయ్ అండి, నా వీడియోస్ చూస్తే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. సో నేను ఇప్పుడు మీకు చర్లపల్లి రైల్వే స్టేషన్కి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఇండిపెండెంట్ హౌస్ జస్ట్ సెవెంటీ ల్యాక్స్కి మాత్రమే వస్తుంది. సో నార్త్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇది బోడుప్పల్కి వెరీ నియర్ బైగా ఉంటుంది, ఉప్పల్కి కూడా వెరీ నియర్ బైగా ఉంటుంది. ఇండిపెండెంట్ హౌస్ సెవెంటీ ల్యాక్స్ మాత్రమే. నేను ఇప్పుడు మీకు ఇల్లు చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, ఇది నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది మీకు బోర్ అండి. ఇది ఫోర్ హండ్రెడ్ ఫీట్ వరకు డ్రిల్ చేయబడింది. ఇది సఫిషియంట్ వాటర్ ఉంటుంది. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. అండ్ ఈ టోటల్ హౌస్ వచ్చేసి మనకి చూస్తున్నారు కదా మీరు ఇల్లు, ఇది బ్రాండ్ న్యూ హౌస్ అండి. ఇది టూ బిహెచ్కే ఉంటుంది. సో హాలు, కిచెను, రెండు బెడ్రూమ్స్ వస్తాయి. సో పైన కూడా మనకి స్పేస్ ఉంటుంది. ఇది గెస్ట్ వాష్రూమ్ అండి, బయటనే ఇచ్చారు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు బయటే వాష్ చేసుకుని ఇంట్లోకి వచ్చేటప్పున. సో ఇది వచ్చేసి పార్కింగ్, మీరు బైక్ కానీ కార్ కానీ పార్కింగ్ చేసుకోవచ్చు. సో ఈ బ్రాండ్ న్యూ హౌస్ అనేది సేల్కి ఉందండి. ఇది మనకి ద్వారకా నగర్లో ఉంటుంది. సో ఇది బోడుప్పల్. ఈ హౌస్ అనేది మనకి జస్ట్ సెవెంటీ ల్యాక్స్కే వస్తుందండి. ఎవరైనా ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నట్టయితే this is the best option. So డెబ్బై లక్షలకే మీకు ఈ హౌస్ అనేది వస్తుందండి. సో ఫాల్ సీలింగు అండ్ అన్నీ రెడీగా ఉన్నాయి. టీవీ యూనిట్ కూడా రెడీగా ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఈ బ్రాండ్ న్యూ హౌస్ అనేది పర్ సేల్కి ఉందండి. మనకి ఉప్పల్ దగ్గరలో వరంగల్ హైవేకి ఎవరైనా ఇల్లు తీసుకోవాలని ఆలోచనలో ఉన్నట్టయితే this is the best option. Independent house మనకి సెవెంటీ ల్యాక్స్లో రావడం కూడా చాలా బెస్ట్ ఆప్షన్ అండి. సో మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే నాకు కాల్ చేయొచ్చు. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా కిచెన్కి అటాచ్డ్గానే ఇచ్చారు. మేము కిచెన్లో కూడా అన్ని షెల్ఫ్స్ ఇచ్చారు. సో మాడ్యులర్ కిచెన్ కూడా చేసుకోవచ్చు ఫ్యూచర్లో. And this is the house, beautiful house for sale. And ఇది వచ్చేసి master bedroom, so with fall ceiling. So మనకి రెడీ టు మూవ్ హౌస్ అనేది సేల్కి ఉందండి. ఎవరైనా ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నట్టయితే this is the best option. So మనకి ఉప్పల్కి వెరీ నియర్ బైగా Cherlapally upcoming railway station and big terminal అవబోతుంది. సో దానికి జస్ట్ త్రీ కిలోమీటర్స్ దూరంలో మనకి ఈ హౌస్ అనేది సేల్కి ఉందండి. Beautiful house near to the upcoming Cherlapally railway station and Uppal metro station and Boduppal bus station. For more details you can contact nine double four one seven three nine one double three. That's my number. And మీకు సో రీజనబుల్ ప్రైస్కే ఈ హౌస్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే నాకు కాల్ చేయొచ్చు. సో మీకు హౌస్ కనుక నచ్చినట్లయితే మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, మీరు చూడొచ్చు. అండ్ మీకు ఈ హౌస్ అనేది అవైలబుల్గా ఉంది చూడడానికి. ఇది సంప్ అనమాట. సో బయట కూడా చూపిస్తున్నాను మీకు each and everything. So beautiful house, డెబ్బై లక్షలకే ఇండిపెండెంట్ హౌస్ ఉప్పల్కి దగ్గరలో. For more details you can contact my number. And don't forget to subscribe my channel అండి, like my videos. Thank you.